అందరికీ నమస్కారం. Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తామని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. ఇప్పుడు ఎట్టకేలకు మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీకి సంబంధించి ప్రక్రియ అనేది మొదలైందనమాట. ఈ నేపథ్యంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ ప్రక్రియ మొదలు పెట్టబోతున్నట్లు కీలక ప్రకటన అయితే వచ్చింది. ఇక ఈ తేదీ నుంచి కూడా మనకు రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయలను ఇచ్చే విధంగా ఏర్పాట్లు అయితే చేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చెప్పారు. ఇప్పటి వరకు చూసుకుంటే రైతులకు ఎన్నో పథకాలను అమలు చేస్తున్నటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు రైతులకైతే రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చింది. ఇక ఈ రుణమాఫీ ప్రక్రియను మొదలు పెట్టబోతుందన్నమాట. ఈ రుణమాఫీ ప్రక్రియ మొదలు కానున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా లబ్ధిని చేకూర్చే విధంగా కూడా తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. ఒక్కొక్క రైతుకు కూడా మనకు డిసెంబర్ 7, 2023 వరకు రుణాలు తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా 2 లక్షల రూపాయలను రుణాలను మాఫీ చేసే విధంగా కూడా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఇక రైతు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ఈ నెల చివరి వారం నుంచి రుణమాఫీ ప్రక్రియ మొదలుపెట్టి 15 ఆగస్టులోపు రైతు రుణమాఫీని పూర్తి చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు కీలకమైన ప్రకటన అయితే చేశారు. ఇది మనకు రైతులకు సంబంధించి రైతు రుణమాఫీకి సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.